హలో ఎవ్రీవన్, పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తినే చింతపండు లాలీపాప్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొద్దిగా చింతపండు, ఉప్పు, జీలకర్ర, బెల్లం, కారం. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా బాగుంటుందండి. పిల్లల ఫేవరెట్ కదా ఇది. ఎప్పుడన్నా ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా చింతపండు, కారం, అదేవిధంగా ఉప్పు, కొద్దిగా బెల్లం, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక్క స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వేయొద్దు, మరీ లూజ్గా అయిపోతుంది. జస్ట్ ఒక స్పూన్ వాటర్ యాడ్ చేసి మిక్సీకి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని లాలీపాప్స్గా తయారు చేసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ విధంగా టూత్ పిక్స్తో లాలీపాప్స్ తయారు చేసుకున్నారంటే చాలా yummy yummy tamarind candy lollipops తయారైపోయాయి. Bye friends, see you next video. See you all.